Chinthalamma Ghati part two video ఇది. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే పైన చాలా వర్క్ జరుగుతుంది. కింద వైపు అయితే ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయలేదు వాళ్ళు. నేను పార్ట్ వన్లో ఏదైతే తీసానో స్టార్టింగ్లో అదే ఉంది ఇక్కడ. బట్ కొంచెం క్లీన్ చేశారంతే, అంతకు మించి ఏం జరగలేదు. బట్ కొంచెం పైకి వెళ్ళి చూద్దాం ఎంత వర్క్ అవుతుంది అనేది. చాలా అంటే చాలా మార్చేశారు అక్కడ వాతావరణం. నిరంతరం కూడా కొన్ని వందల మంది వర్క్ చేస్తున్నారు కంటిన్యూగా, డే అండ్ నైట్ కూడా అంటే వర్క్ అక్కడ. సో మీకు కొంచెం ఫస్ట్ టర్నింగ్ వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు అక్కడ లాస్ట్ టైంకి ఇప్పటికి ఉన్న కంపారిజను. ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడైతే ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు. లాస్ట్ టైం ఎలా అయితే ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. సో కొంచెం ముందుకు వెళ్ళి చూస్తాము. ఒక్కసారి ఇక్కడ చూడండి, మొత్తం ఎక్కడ మొక్క అనేది లేదు, ఇంకా మొత్తం కట్ చేసి పారేశారు. నిజంగా చాలా బాగుంది చూడడానికి అక్కడ వాతావరణం. కొంచెం పైకి వెళ్దాం, అప్పుడు మీకే తెలుస్తుంది వర్కింగ్ ఏ విధంగా అవుతుంది అనేది. ఇంకొక వన్ మంత్లో ఇక్కడ ఫుల్గా మట్టి వేసేసి పిక్కర ఇది వేస్తారట వాళ్ళు, అడిగాను నేను. చూడండి, ఇదే మన మొదటి టర్నింగ్. ఇంకొక కొద్ది రోజుల్లో ఆ టర్నింగ్ ఎలా ఉంటుందో మీకు తెలియదు. ఒకసారి చూడొచ్చు మీరు, left and right trees trees అనేవి టోటల్గా తీసి పడేశారు. ఇంకా అంటే మీరు ప్రతి అప్పు ఎక్కేటప్పుడు పై రోడ్డు అనేది కింద కనిపిస్తుంది, అలాగే కింద రోడ్డు కూడా కనిపిస్తుంది అనమాట. ఇంతకుముందు మనకి అలా కనిపించేది కాదు, కేవలం మనకి ఆ మార్గం మాత్రమే, అంటే ఆ తారు రోడ్డు మాత్రమే కనిపించేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఒక సైడ్ మీరు లెఫ్ట్ సైడ్ చూడండి, మొత్తం అక్కడ కొండను మొత్తం తీసేస్తున్నారు, ఇంకా ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా. ఒకసారి చూడొచ్చు. అంటే నేను మొబైల్లో మీకు సరే కనిపించకపోవచ్చేమో, కానీ అక్కడ చూడడానికి అయితే చాలా హెవీ వర్క్ అయితే జరుగుతుంది. చూసారు కదా ఎంత వెడల్పోయిందో అక్కడ. అంటే హాఫ్ ఆఫ్ the కొండ తీసారన్నమాట మట్టి మొత్తం అంతా కూడా. మనం ఇప్పుడు సెకండ్ అప్ అయితే ఎక్కుతున్నాము. ఆ కింద రోడ్డు చూసారు కదా, ఇంతకుముందు మనకి అది కనిపించేది కాదు, ఇప్పుడైతే కనిపిస్తుంది. సో కొంచెంగా ముందుకు వెళ్దాము. కేవలం అక్కడ మిషనరీ మాత్రమే వర్క్ చేస్తుంది. అలాగే అక్కడక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉంటే అవి కూడా తీసేస్తున్నారు. సో ఈ chinthalammaghati అనేది మనకి కొద్ది రోజుల్లో ఒక బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. మనం ఇప్పటి వరకు highway అనేది నార్మల్గా చూసుంటాం, కానీ ఒక కొండ మీద అనేది అది కూడా మన దగ్గరలో ఈ highway రావడం అనేది మనకు నిజంగా అదృష్టం. చాలా ఏరియాస్ బాగా డెవలప్ అవుతాయి.
చూసారా, నేను జూమ్ చేసి తీస్తున్నాను, చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. అలాగే అక్కడ ఉన్న కరెంట్ పోల్స్ కూడా పొజిషన్స్ అనేది చేంజ్ చేస్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది లేకుండా. ఆల్రెడీ ఇంతకు ముందు స్తంభాలు వేయడం జరిగింది, బట్ వాళ్ళకి అడ్డుగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు పొజిషన్స్ కొంచెం చేంజ్ చేస్తారు.
ఉంటే చేసేస్తారు.
ఇప్పుడు chinthalammaghati మూడవ వంపు ఇది. అప్పుడు మనం వెళ్ళేటప్పుడు చాలా ఇరుగ్గా ఉండేది ఇక్కడ, మీరందరూ బాగా తెలిసే ఉంటుంది. కానీ ఇప్పుడు చూడండి, చాలా ఈజీగా మనం టర్న్ అయిపోవచ్చు ఇక్కడ. ఎందుకంటే అప్పుడు ఒక్క వే ఉన్నది, ఇప్పుడు ఫోర్ బుల్ టైమ్స్ అంటే నాలుగు రెట్లు అయితే అక్కడ రోడ్డు పెంచేశారు అక్కడ.
మనం అనుకున్నాం చేయడేమనుకున్నాం.
చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఇంకా రోడ్డు పూర్తిగా పూర్తయితే ఎంత బాగుంటుంది అనేది ఒకసారి మీరే మీరే ఊహించుకోవచ్చు. ప్రతి టర్నింగ్ కూడా ఒక అద్భుతంగా ఉంది. మనం జర్నీ అయితే చాలా హ్యాపీగా చేయొచ్చు. ఇప్పుడు మనది ఫోర్త్ టర్నింగ్ chinthalammaghati. ఇది కూడా చాలా ఇరుగ్గా ఉండేది. అప్పుడు అటు నుంచి ఏ వెహికల్స్ వస్తాయనే అనేది మనకు తెలిసేది కాదు.
నిజమేనని తీసారు మొత్తం ఫీలింగ్ తీసారు.
బట్ ఇప్పుడు చాలా లాంగ్ నుంచి కూడా ఏ వెహికల్స్ వస్తున్నాయని మనం చూ చూసుకోవచ్చు ఇక్కడ. అలాగే సైడ్ నుంచి చిన్న కాలువ అయితే పెట్టారు, మరి దేనికో తెలియదు. మేబీ అక్కడ వాల్ వస్తుంది అనుకుంటాను, గోడ లాంటిది, అంటే కిందనే పడిపోకుండా ఎవరు కూడా. సో అదే మనకి సెక్యూరిటీ అయ్యి ఉండొచ్చేమో అనుకుంటున్నాను నేను. సో ఇది ఫిఫ్త్ టర్నింగ్. ఇంకా సిక్స్త్ సెవెన్ ఉన్నాయి, చాలా పెద్దవి అవి. అవి కూడా ఎలా ఉందో చూపిస్తాను రండి. మీరు ఖాళీగా ఉంటే మాత్రం ఇల్లు చూడండి, మర్చిపోవద్దు. ఎందుకంటే మరలా మరలా ఈ వాతావరణం అనేది అక్కడ కనిపించకపోవచ్చు. ఎందుకంటే చుట్టూ లైటింగ్ వచ్చేస్తుందట, వాల్స్ వస్తాయట, అలాగే ట్రీస్ అనేవి చాలా మటుకు తీసేస్తున్నారు. సో అవన్నీ మీరు మిస్ అవ్వద్దు, చూడండి వెళ్ళి చూడండి. ఇప్పుడు మనం ఆరో వంపు దగ్గర ఉన్నాము. అక్కడ చూడవచ్చు పెద్ద పెద్ద లారీలు, పెద్ద పెద్ద క్రేన్స్, అలాగే ప్రొక్లైన్స్ చాలా మట్టుకి అక్కడ వర్క్ చేస్తున్నారు. ఇంకా టూ త్రీ డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి అక్కడ. ఎవరి వర్క్ ఖాళీ చేసుకుంటున్నారు. chinthalammaghati ఆరవ వంపు ఇది. చూడండి అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్. ఇంక ఇక్కడ అసలు వంపు లేకుండా మొత్తం తీసేశారు ఇక్కడ. మనకి ఈజీగా టర్న్ అయిపోవచ్చు ఇంక ఇక్కడ. సో మీరు ప్రాబ్లం అయితే ఉండదు, టూ లైన్స్ కాబట్టి టూ వే. చూసారు కదా, మొత్తం మట్టితో అయితే కవర్ చేస్తున్నారు అక్కడ. సో మనం కొంచెం పైకి వెళ్దాము. ఇదంతా కూడా ఆరో వంపు, సిక్స్ టర్నింగ్.
ఏయ్, ఏరియా అమ్మ నాని.
ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
కుర్రాడు మెస్ చేసాడు, రాయి జారిపోతుంది.
రంగురంగులా కనిపిస్తుంది ఆ రోడ్డు అనేది అక్కడ. ఇక్కడ చూసారు కదా, ఆ వాల్ అనేది చాలా డిఫరెంట్గా అయితే కడుతున్నారు. ఇప్పటివరకు నేను ఎక్కడ చూడలేదు అది. కొంచెం ఎదరికెళ్ళి మీకు చూపిస్తాను చూడండి. మొత్తం కూడా అటు సైడ్ ఇటు సైడ్ ఐరన్ గ్రిల్స్ వేసి అందులోని రాయి అనేది వేస్తున్నారు. చూడండి, మనకి ఆ కొండ అనేది ఎంత లోతుగా తవ్వేశారో. నేను చాలా చిన్నగా కనిపిస్తున్నాను అక్కడ. చూసారు కదా, ఇలాంటి వాల్ అనేది నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. మీరు కానీ ముందే చూసుంటే కింద కామెంట్ పెట్టండి. చాలా అద్భుతంగా ఉందండి చూడడానికి. నేను ఎక్కడ చూడలేదు ఇలా ఇలాగా. మరి నెక్స్ట్ ఏం చేస్తారనేది నాకు తెలియదు. ఈ రాయంతా కూడా పైన పెద్ద పెద్ద మిషన్లతోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నారు. మరి నెక్స్ట్ గోడ కడతారేమో, మరి ఎందుకు అలాగా చేస్తున్నారనేది నాకు తెలియదు. మేబీ వైబ్రేషన్కి అది గోడది పగులు రాకుండా ఇలా కడతారేమో. చాలా చాలా బాగుంది చూడడానికి అయితే. మీరు వెళ్ళి చూడండి ఇప్పుడే, మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా దగ్గరే కదా.
వా, సీను. ఏయ్, ఉమ్. చూడు, అమ్మ, ఇంకా వర్క్ అవుతుంది ఇది. ఇది ఇంకా తీస్తున్నారు రాని. అమ్మా. ఓ చెట్లు. ఉమ్, ఉమ్. అది అలే. ఉమ్.
ఓకే, అనుకున్నట్టుగా వచ్చేసాము. ఇది chinthalammaghati ఏడో వంపు.
ఇదిగో అక్కడ వరకు అలా కట్ చేస్తారు రోడ్డు, అంతవరకు వెళ్ళిపోద్ది.
అప్పుడు మీరు చాలా భయపడేవారు కదా ఇక్కడ, ఎందుకంటే టర్నింగ్ ఎక్కువగా ఉండేది, అలాగే ఎక్కేటప్పుడు అప్పు కూడా చాలా ఎక్కువ ఉండేది.
అంతవరకు.
అది ఎలా కవర్ చేస్తున్నారో ఒకసారి చూడండి. ఇప్పుడైతే ఆ టర్నింగ్ అనేది చాలా అంటే చాలా తగ్గిపోద్ది.
అలాగెళ్తే కవర్ అవుతుంది గట్టిగా.
ఇంకా అక్కడ వర్క్ అవుతుంది. అక్కడ రైట్ అండ్ లెఫ్ట్ సైడ్ ఉన్న కొండలు, పెద్ద పెద్ద రాళ్ళు, అలాగే చెట్లు మొత్తం అన్నీ తీసి మట్టి వేసి హైట్ చేస్తారు. ఒక్కసారి మీరు రైట్ సైడ్ చూడండి, ఎంతవరకు మట్టి అనేది తీస్తారో.
అది చూడు ఎంత తీసాడు బుర్రపాడు, ఎంత హైటు.
అదంతా మట్టి కాదు, రాయ. అదంతా తీసి పడేశారు ఇంకా పక్కనే.
ఇది లాస్ట్ టర్నింగ్ మంది. మీరు అక్కడికి వెళ్తే కింద కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు ప్లీజ్. నా కోసం వెళ్ళండి. kdpeta, పాతూరు, నాగాపురం, అలాగే కొయ్యూరు, కాకరపాడు వాళ్ళందరూ నిరంతరం జర్నీ చేస్తుంటారు. సో వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే కిందనే కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. ప్రతి వీడియో మీకు అప్లోడ్ చేస్తాను పార్ట్ల కింద. సో కొంచెం ఇంకా ముందుకు వెళ్దాము ఎలా ఉందనేది.
నాకు తెలిసి ఇదంతా కూడా అదేంటి? ఆ, ఏం కొట్ట
ఇక్కడ రోడ్డు చాలా స్ట్రైట్గా వస్తుంది చూడు.
ఉమ్. ఏం ఏం
సో రోడ్డుకి ఎండింగ్లో పెద్ద పెద్ద రాళ్ళని తీసుకుని వచ్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇవే ఆ ఘాటీలో వాల్కైతే యూజ్ చేస్తున్నారు. ఐరన్ గ్రిల్స్ వేసి అందులో రాళ్ళు అనేది పెట్టి ఒక వాల్ లాగా అయితే పెడుతున్నారు. మరి చివరికి ఎలా ఉంటుందనేది తర్వాత చూద్దాము, నెక్స్ట్ వీడియోలో చూ- చూపిస్తాను మీకు. చాలా చిన్న చిన్న ముక్కలుగా చేస్తారు, చాలా రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, కంప్లీట్ అయింది పార్ట్ అయితే. ఇంకా థర్డ్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే ఇంకొద్ది రోజుల్లో ఈ చాపరాతపల్లి వీడియో పెడతాను, రంపులు ఘాటేది కూడా.
పిజ్జా కూడా.
Thank you, thank you so much.